Hey guys, welcome to ajEverything. ఇవాల్టి సమ్మర్ స్పెషల్ వచ్చేసి కర్బూజా ఫ్రూట్ జ్యూస్. ఈ కర్బూజా ఫ్రూట్ జ్యూస్ ఎండన పడి వచ్చి చల్ల చల్లగా తాగితే ఎంత మజాగా ఉంటుందో కదా. మరి లేట్ ఎందుకో, ఈ కర్బూజా జ్యూస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. దానికి ముందుగా కర్బూజాని తీసుకొని సగానికి కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ పెట్టుకొని దాని లోపల గుజ్జు మొత్తాన్ని తీసేసుకొని వేరే బౌల్లో వేసుకోవాలి. ఇక్కడ అయితే కర్బూజా జ్యూస్ చాలా బాగా పండిపోయిన కర్బూజా తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్బూజా జ్యూస్ తాగడం వలన వడదెబ్బ అనేది తగలకుండా ఉంటుంది. ఇందులో ఎక్కువ వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇందులో గింజలు ఉంటుంది. ఆ సీడ్స్ని వచ్చేసి మీకు కావాలి అనుకుంటే దాంతోనే మిక్సీ చేసేసుకోవచ్చు, లేదు అనుకుంటే వడబోసైనా తీసేసేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ సీడ్స్తోనే మాత్రమే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా అంత లోపల గుజ్జు మొత్తం తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసేసుకొని ఈ పల్ప్ అంతా ఆ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం మరిగించుకున్న పాలను కొంచెం టేస్ట్కి తగ్గ షుగర్ వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు. మీకు తాగాలి అనిపిస్తే, షుగర్తో తాగాలి అనిపిస్తే షుగర్ వేసుకోండి, లేకపోతే మీ ఇష్టం అనమాట. దీన్ని చక్కగా మిక్స్ పట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఎక్కడ చిన్న చిన్న ముక్కలుగా ఉండకుండా పూర్తిగా జ్యూస్లా చేసేసుకోవాలి. తర్వాత దీన్ని నేను ముందుగా కర్బూజాని తీసుకున్న గుజ్జు మొత్తం తీసేసుకున్న నా డిప్పు ఉంటుంది కదండి, అందులోనే ఈ జ్యూస్ని నేను వేసేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకొంచెం కాస్త తింటూ తాగుతూ ఉండేటట్టుగా చేసుకోవాలి అనుకుంటే దీనిపైన కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత మనం దాన్ని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా అనేది ఉంటుందండి. తింటూ తాగుతూ ఈ సమ్మర్లో అయితే సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు. ఈ సమ్మర్ స్పెషల్ అండి ఈ జ్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.